వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని, రెండు సెంట్లు స్థలంలో ఐదు లక్షలతోటి నిర్మాణం ఇంటి నిర్మాణం చేయాలని మరి ఈరోజు మరి అప్లికేషన్ రాసే కార్యక్రమం బొంగరాలబీడులో నిర్వహిస్తూ ఉన్నాం. ఇది అట్లాగే సోమవారం ఉదయం పదింటికి మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గారికి ఈ అప్లికేషన్ అన్ని కూడా ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. నగరంలో ఇప్పటికి రాసిన వాళ్ళంతా కూడా వాళ్ళ దగ్గర ఉన్న చెట్టు తీసుకొని మున్సిపల్ కార్యాలయం దగ్గరికి రేపు ఉదయం పదింటికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాస్తవంగా వైసీపీ ప్రభుత్వం మరి ఒక సెంటు స్థలం దాంట్లో లక్ష ఎనభై వేల రూపాయలతోటి ఇంటి నిర్మాణం చేపడతామని, అట్లాగే ముప్పై రెండు లక్షల మందికి ఇల్లు ఇచ్చామని చెప్పారు. వాస్తవంగా మరి వారందరికీ మరి పట్టాలు ఇచ్చారు తప్ప ఇంటి స్థలం కానీ మరి ఇల్లు కానీ కట్టేని పరిస్థితిలో మళ్ళా నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం ఎన్నికలు రావటం, ఆ క్రమంలో వారు మరి రెండు సెంట్లు ఇస్తామని దాంట్లో నాలుగు లక్షలతో ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఇప్పటికీ మరి తొమ్మిది నెలలు అయినప్పుడు కూడా వాళ్ళ ఆ క్రమంలో ముందుకెళ్ళని పరిస్థితిలో సిపిఐగా ఈ దరఖాస్తులన్నీ చేపిస్తా ఉన్నాం. మరి కమిషనర్ గారికి రేపు పదింటికల్లా తీసుకెళ్ళి ఈ రాసిన అప్లికేషన్లు కూడా వారికి హ్యాండ్ ఓవర్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ రాసిన వాళ్ళే కాకుండా నగరంలో ఇంతకుముందు రాసిన వాళ్ళంతా కూడా మున్సిపల్ కార్యాలయం దగ్గరికి రేపు పదింటికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అనంతరం మరి కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ అప్లికేషన్ని కూడా చేర్చే కార్యక్రమాన్ని సిపిఐగా నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో మరి నగర ప్రజలు ఈ అప్లికేషన్ పెట్టినంత వాళ్ళు వచ్చి పాల్గొనాలని, అట్లాగే అధికారులు ఎవరైతే మరి ఇంటి స్థలం కోసం అప్లికేషన్ పెడతా ఉన్నారో వాళ్ళందరూ కూడా పరిశీలించి మరి లబ్ధిదారులందరూ కూడా మరి అవసరం అర్హులైన లబ్ధిదారులందరూ కూడా మరి లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకి రెండు సెంటు స్థలంలో ఐదు లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టాలని సిపిఐగా కోరుతా ఉన్నాం.